నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం బిఎన్ కండ్రిగ మండలంలోని కారనిమిట్ట పంచాయతీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమాన్ని సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గారు అర్హులైన లబ్ధిదారులకు మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా 4000 రూపాయలు అందించాలని కారణి గ్రామంలో ఉన్న అవ్వాతాతలకు అక్క చెల్లెమ్మలను పలకరించి వారి సమస్యలు ఏమైనా ఉంటే అడిగి తెలుసుకొని మండలంలో ఉన్న ఉన్నతాధికారులతో చర్చించి సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కారనిమిట్ట సర్పంచ్ కందేరి పద్మమ్మ గారు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు సుధాకర్ నాయుడు, బీజేపీ నాయకులు మునిచంద్రారెడ్డి, జనసేన నాయకులు హరిబాబు, మాజీ గ్రంథాలయ చైర్మన్ కన్నయ్య నాయుడు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, గ్రామంలోని ముఖ్య నాయకులు, మండలంలోని ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు. SR7 TV reporter B Ramachandraiah, Buchinaidu, Kandriga మండలం.
ఏమ్మా సంతోషమే కదా? చంద్రబాబు నాయుడు మీ ఇంటికి 4000 రూపాయలు
ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట తప్పకుండా మీకు చెప్పిన ప్రకారం ఇస్తున్నారు.
మీరు ఎప్పుడు చంద్రబాబు నాయుడు ఆదరించాలా, గౌరవించాలా? చంద్రబాబు నాయుడు బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకోవాలి రోజు.
వాళ్ళు చేయగలిగితే ఆ ఊరికి మనకు తెలియపరచడం దానివల్ల నష్టం జరుగుతుందని చెప్పి ఉన్నా కూడా విచారించండి, న్యాయం పద్ధతి.
ఒక ఉత్తమ ప్రపంచ నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవడం మన ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం. దాంట్లో భాగంగానే ఎన్నికల్లో కూడా అంతకు ముందు కూడా మనకు వైసీపీ పార్టీ వారు చంద్రబాబు నాయుడు వస్తే పింఛన్లన్నీ నిలిపేస్తారు, తర్వాత ఏ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలన్నీ పోతాయి అని ప్రజలకంతా కూడా చెప్పడం జరిగింది. అది కరెక్ట్ కాదని మొదట వచ్చిన మొదటి నెలల పోయిన నెలలోనే జూలై 1వ తారీఖు 4000 అయినా చెప్తే 3000 కలిపి 7000 వృద్ధాప్య పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకు 3000 ఇస్తుంటే వారికి 6000 పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా గైరాయకుని ఎప్పుడు పనిచేయని ఎప్పుడు నిరర్థకమైన
కారణి పరిధిలో ఉంది. సెక్రటరీ మన కలెక్టరేట్లో కావచ్చు, డాష్ బోర్డులో కావచ్చు, ఏదైతే ఉందో అది సచివాలయం కారణి అనేది క్లియర్గా ఇప్పటికీ అది మన దగ్గర రికార్డు ఉంది. కానీ ఆ సచివాలయాన్ని అప్పుడు ఏ కారణాల చేత కంచెల పుత్తూరులో పెట్టడం జరిగింది. ఇప్పుడు మా గ్రామస్తులందరూ విజ్ఞప్తి ఏంటంటే మా సచివాలయాన్ని మా కేటాయించాలని మిమ్మల్ని అందరూ తరఫున కోరడం అనేది. ఓకే.
ఎంత హీనమైన చూసారా? ఎవరండి ఇది? ఏ నాయకుడు చేస్తారు తప్పులు? 5 ఏళ్ళనే ఏ మా రాష్ట్రంలో 40 రోజుల ముందు ఏ పోలీస్ ఆఫీసర్ సెల్యూట్ కొడుతున్నాడో వాళ్ళే నిన్ను దగ్గర కూడా చేస్తున్నారు.
ఏ ఐఏఎస్ ఆఫీసర్ ఇంటికాడ ఉన్నారో వాళ్ళని పైన కేసు పెడుతున్నారు అని ఎవరు పెట్టినారు? దాన్ని ప్రజలు తిరగబడితే ఏ నాయకుడికైనా కూడా ఎట్నే జరుగుతుంది అనేటువంటిది రూపకం మన జిల్లాలో జరుగుతున్నది. మన జిల్లా చూస్తున్నాం, మనం చెప్పడం కాదు, అన్ని పేపర్లు రాస్తున్నారు, అన్ని టీవీలు వస్తున్నాయి. ఎందుకు చెప్తారంటే ప్రజాప్రతినిధి వాడు అవకాశం దోచుకోవడానికి కాదు, ప్రజలు సేవ చేయాలి. ఒక ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ఏ నాయకుడైనా కూడా ప్రజలకు మంచి చేస్తే ప్రజలు మన వెంబడి ఉంటారు. ప్రజలు చేయకపోతే ఎవరు రారండి. ఈరోజు ఒక శాసనసభ్యుడికి నేను 5 ఏళ్ళు ఉండేటప్పుడు చిన్న చిన్న పొరపాటు జరిగి ఉండొచ్చు. అంటే ఆ ఎంపీ వలనో ఆ సర్పంచ్ వలనో తనకు తెలుసు తెలుగు జరిగి ఉండొచ్చు. కానీ నేను ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్పాను, ఎక్కడైనా ఏ ఎస్ఐకైనా కూడా ఎదురుండి విచారించండి, అనవసరం కేసు పెట్టవద్దని. అది ఎదురు పార్టీ వాళ్ళకి ఎమ్మెల్యే చెప్పుకుంటాడమ్మా, ఎమ్మెల్యే వల్లే జరిగి ఉంటుంది అనేటువంటి ఆలోచన ఉంటుంటుంది. ఈరోజు భగవంత్ స్వరూపుడు నాకు.